స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 32, రచన మీనా కుమారి గారు. యామినీదేవి గారి వైపు అలాగే చూస్తూ ఉంది సుకన్య. ఇప్పుడు అక్షయ్ గారు ఉన్న పరిస్థితుల్లో ఆయన తప్పించుకోవడానికి చాలా మార్గాలున్నాయి. ఆయనకు ఉన్న పలుకుబడి, ఆయన ఉన్న స్థాయి, ఆయనకున్న స్నేహితులు కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. తప్పించాలంటే కొన్ని విధాలుగా తప్పించవచ్చు. కానీ హత్యలు డైరెక్ట్గా చేశాను అని తనకు తనే లొంగిపోవడం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది అన్నది యామినీదేవి. సుకన్య మాట్లాడుతూ, అందుకు కారణం ఆయన జీవిత విధానం. ఆయన కోరుకున్నది కోరుకున్నట్లుగా ఆయనకు ఎప్పుడూ దక్కలేదు మేడం. ఒకలాంటి విరక్తి భావంతో మరో మనిషిలాగా పనిచేస్తూ, డబ్బు సంపాదిస్తూ, ఆ డబ్బుని భార్యకు పంపిస్తూ, తన బిడ్డలను చెడుదారులకు నడపకుండా ఆమెను ఆపేందుకు కేవలం అందుకే ఆయన అలా తన జీవితం మీద ఇష్టాన్ని, ప్రేమను పోగొట్టుకున్నారు. యాంత్రికంగా మారిపోయారు. ముందుగా తన ప్రేమ సుమలత గారిని పోగొట్టుకున్నారు. ఆ తర్వాత ఎంతో నమ్మి చేసుకున్న భార్య, అపురూపంగా ప్రేమగా అనుకున్న బిడ్డలతో సహా ఇతర దేశాలు వెళ్ళిపోయేసరికి అప్పుడు ఆయన మనసు బాగా గాయపడింది. ఆయనకు ఇక ఏమీ లేదు, నేను ఒంటరి వాడిని, నాకు మిగిలింది తన భార్యకు తన సంపాదన, డబ్బు ముఖ్యమైనది. డబ్బు సంపాదించి ఇవ్వటమే అనుకుని లక్ష్యంగా పెట్టుకున్నారు. తన మీద తనకు ప్రేమ లేని నాడు ఎవరు పట్టించుకుంటారు మేడం? ఎప్పుడైనా తనని తాను ప్రేమించుకునే వారందరికీ అందంగా, ఆరోగ్యంగా, సమాజంలో గొప్పగా కనిపిస్తూ ఉంటారు. సమాజంలోని కొందరి వ్యక్తుల దారుణాలకు ఒక రకంగా తట్టుకున్న తన కుటుంబ సభ్యుల వల్ల ఇబ్బంది పడ్డ ప్రతి వాళ్ళ ముఖంలో జీవకళ ఎప్పుడో వెళ్ళిపోతుంది. బ్రతికి ఉన్న చనిపోయిన వారి కింద లెక్కగానే బతుకుతూ ఉంటారు అంటూ సుకన్య కళ్ళనీళ్లు పెట్టుకుంది. యామినీదేవి గారు బాధగా చూసింది సుకన్య వైపు. మీరు ఆయన మీద అంత శ్రద్ధ చూపించడం కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫ్రెండ్షిప్కి మించి ఇంకేదోలాగా అనిపిస్తుంది అన్నారు యామిని గారు ఒక ఫ్రెండ్ లాగా నవ్వుతూ. సుకన్య ఒకవైపు తిరిగి చూస్తూ, ఆశ్చర్యమేమీ కాదు, నిజం చెప్పాలంటే మీరన్నది నిజమే. అది ఊహ కందనట్లుగా ఏదో ప్రేమ ఏమో ఈ వయసులో ఎందుకు పుట్టిందో తెలియదు. కానీ ఆయన ఆలోచన మనసుని క్షణం కూడా వదలకుండా భరించలేని ఇబ్బంది పెడుతూ ఉంది. మనం కోరుకున్న వ్యక్తి క్షేమాన్ని, ఆయన యొక్క ఆనందాన్ని చూడాలని నా మనసు పరితపిస్తుంది. దానికి కారణం ఆయన మీద ఉన్న ప్రేమ కావచ్చు. అది సమాజం ఒప్పుకునేది కాకపోవచ్చు. కానీ నా మనసులో అలా ప్రేమ కలిగింది. ప్రేమించిన మరదల్ని పోగొట్టుకొని సరే అనుకొని పరిస్థితులకు రాజీపడి పెళ్లి చేసుకున్న భార్య ఆయనతో సరిగ్గా లేకుండా బిడ్డలను కూడా తీసుకొని ఆయనకు దూరంగా వెళ్ళిపోయింది. ఒంటరిగా వారి కోసం వెట్టి చాకిరీ చేస్తూ తన జీవితాన్ని సైతం లెక్క చేయని అక్షయ్ గారి నిస్వార్థతత్వం మీద నాకు ప్రేమ కలిగింది. అందుకని ఆయనను కాపాడుకోవాలి అన్న ఆలోచన కలిగింది. అటువంటి మంచి మనుషులకు జీవితం ఉండాలి అని ఆశ పుట్టింది. మీ ముందు నేను అబద్ధం చెప్పేదేమీ లేదు. ఆయన బిడ్డలు ఇద్దరు ఇండియా వచ్చారు. ఇప్పుడు ఆయన ఇంట్లోనే ఉన్నారు. వారు బిడ్డలను కూడా తన సుఖాల కోసం డబ్బు సంపాదించి రోబోట్స్గా తయారు చేయాలని అనుకుంది ఆ కన్న తల్లి.
అందువల్ల ఎంతో బాధపడిపోయారు అక్షయ్ గారు. ప్రస్తుతం మా బిడ్డలను నాకు అప్పగించారు. ఆయన నమ్మకాన్ని నేను ప్రేమిస్తున్నాను అంటూ ఉన్న సుకన్య వైపు అలాగే చూసింది యామినీదేవి. మీ మెడలో ఈ పసుపు తాడు అంటే భర్త ఉండగానే అంటున్న యామినీదేవి మాటలకు, లేదు మేడం, నాకు వయసులో అందరిలాగానే పెళ్లి జరిగింది. 1.5 సంవత్సరం కూడా నేను నా భర్తతో కలిసి లేను. ఆయన ఒక తాగుబోతూ తిరిగిపోతూ నన్నెన్నో బాధలు పెట్టేవాడు. ప్రేమించానని వెంటపడి మోసం చేసినట్లయితే ఆ తర్వాత ఆయన దూరంగా వెళ్ళిపోయారు. ఉన్నారో లేరో కూడా తెలియదు. అప్పట్లో జరిగిన ఒక బాంబు బ్లాస్ట్లో చనిపోయారు అంటారు ఆయనకు తెలిసిన వాళ్ళు. ఇన్ని సంవత్సరాలు అలాగే ఉండిపోయాను ఒంటరిగా. అలాంటప్పుడు అక్షయ్ గారి స్నేహం దొరికింది. అది ఎలా రూపాంతరం చెందిందో ఇలా అయ్యింది. ఇన్ని సంవత్సరాల తర్వాత అక్షయ్ గారు నా మెడలో ఈ పసుపు తాడు కట్టారు. ఇందులో ఏ కోరిక, వ్యామోహం ఇంకొకటి ఇంకొకటి లేవు. ఆయన బిడ్డలకు సపోర్టుగా నాకు ఒక అధికారాన్ని ఇవ్వడానికి ఈ తాళిబొట్టు నా మెడలో కట్టారు. నా మీద నమ్మకంతో కట్టారు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది సుకన్య. వెరీ గుడ్, అప్పుడు మీకు ప్రశ్నించే అధికారం, కోర్టు కేసు వేసే ఇది అన్నీ కూడా ఉంటాయి. మీరు వేరే రకంగా కూడా కేసు అప్లై చేయొచ్చు అన్నారు యామినీదేవి గారు. బిడ్డలిద్దరూ చాలా మంచివాళ్ళు. నేను మంచిగా ఒక్కొక్కటి చెబుతూ ఉంటే అర్థం చేసుకున్నారు. తండ్రిని ఒక పనికిరాని వాడిగా, స్వార్థపరుడిగా ఆమె చేసిన తప్పులన్నీ తండ్రి మీద చెప్పి బిడ్డలకు తండ్రిని దూరం చేసింది. వారి మనసులో తండ్రి అంటే ఒక రకమైన అసహ్యాన్ని, కోపాన్ని మిగిల్చింది. వాళ్ళను కన్న తల్లి అవన్నీ కూడా క్లియర్ చేసి వారి మనసులు వారి తల్లి గురించి, తండ్రి గురించి వివరాలు తెలుసుకునేలాగా నేనే చెప్పాను. ఇప్పుడు అన్నీ అర్థం చేసుకున్నారు. అందువల్ల అక్షయ్ గారు కూడా ఆనందంగానే ఉన్నారు. ఆయనకు మిగిలింది బిడ్డలు. బిడ్డల కోసమే ఆయన ఎన్నో చేశారు. ఆ బిడ్డలు సుఖంగా ఉంటే అంతే చాలు. దానికి తగ్గట్టుగానే ఆయన వీలునామా కూడా రాశారట. అందువల్ల నేను లేకపోయినా అన్యాయం జరిగేదేమీ లేదు. కానీ నువ్వు పిల్లలకు ఇక్కడ సపోర్ట్గా ఉంటూ ఒక్కరితో కూడా అనవసరమైన మాట పడడానికి వీల్లేదు. నీకు ఇష్టమైతే అంటూ అడిగి మరీ పెళ్లి చేసుకున్నారు నా స్వార్థంతో అని అక్షయ్ గారు అన్నారు. కానీ నేను ప్రేమతోనే ఆ బిడ్డలను నా బిడ్డలుగా స్వీకరించి అక్షయ్ గారిని నా గుండెల్లో పెట్టుకున్నాను కాబట్టి ఎంతో ప్రేమగా అంగీకరించాను. నిజం చెప్పాలంటే ఆపద సమయంలో కాపాడిన నేనంటే ఆయనకి ఇష్టం. అంతకుముందు తన మరదలి రూపం నాలో కొంత కనిపించి ఒకలాంటి భావాలు ఆయనలో ఉన్నాయంట. ఆ తర్వాత తన మరదల్లాంటి మంచి మనసు నాలో కనబడిందని నన్ను ఇష్టపడ్డాను అని ఒకే ఒక్కసారి చెప్పారు అంతే. నా మనసు ఆనందంతో పరవశించింది. అటువంటి గొప్ప వ్యక్తి గుండెల్లో ఒక్కరోజు ప్రేమగా నిలిచిపోయినా చాలు అనిపించింది మేడం అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది సుకన్య. ఈ వయసులో ప్రేమ ఎలా పుడుతుంది అని ఆశ్చర్యంగా ఎవరు ప్రశ్నించినా దానికి నా దగ్గర సమాధానం లేదు. ఏ ఆనందం కావాలనో కాదు, ఏదో వయసు ఉత్సాహాలు కావాలని కాదు, ఒకరి మీద ఒకరికి విపరీతమైన స్నేహభావాలు అవి పరిపూర్ణంగా అల్లుకొని దేనికి చలించని ప్రేమగా మిగిలాయి అనిపిస్తుంది. అందుకే ఆయన సుఖాన్ని నేను కోరుకుంటున్నాను. నా సుఖాన్ని, నా గౌరవాన్ని ఆయన కోరుకుంటున్నారు. అందుకే పెళ్లి చేసుకున్నారు. నన్ను నమ్మారు. తన బిడ్డలను అప్పగించారు. ఆయన గుండెల్లో నా స్థానం ఎంత గొప్పదో అని ఇంతకన్నా తెలుసుకోవాల్సిన అవసరం లేదు మేడం అంటూ చెప్పింది సుకన్య. చాలా మంచి విషయాలు విన్నాను ఇన్ని రోజులకు. ఈ సమాజంలో నిజంగా ప్రేమ అనేది ఒకటి ఉందా అన్న అనుమానంతో అనిపించింది. కానీ మీ ఇద్దరి ప్రేమ ఇష్టాన్ని చూస్తుంటే స్వార్థం లేని, ఏ సుఖం ఏ సంతోషాన్ని కోరని మీ అద్భుతమైన ప్రేమని నేను హర్షిస్తున్నాను. ప్రేమ ఏ వయసులో అయినా పుట్టవచ్చు. కానీ ఒకరికొకరు చెప్పుకునే ధైర్యం కొంతమందికే ఉంటుంది. అది మీ ఇద్దరిలో ఉండడం ఆనందం కలిగిస్తుంది. ఆయన బిడ్డలను కూడా నా బిడ్డలు అని అన్నారు చూశారు. అప్పుడు మీలో స్వచ్ఛమైన అమ్మ మనసు కూడా కనిపిస్తుంది. ఇంత మంచి మనసు రూపమున్న మిమ్మల్ని అక్షయ్ గారు ఇష్టపడడంలో తప్పులేదు. దేవుడు దయతలచి ఆయన మరదల రూపం మీలో ఉంచడం అది కూడా సంతోషమైన విషయమే. ఈ కేసు నేను డీల్ చేస్తాను, ఓకే అని చెప్పారు యామిని గారు. ఆడపిల్లకు రక్షణ లేని ఈ సమాజంలో ఈ పైశాచికత్వ తత్వాలు ఉన్న ఇటువంటి వారిని ఇలా భయపెట్టి తీరాల్సిందే. ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని ఈ విధంగా చేయాల్సిందే. చట్టం న్యాయం అని కూర్చుంటే జరిగే పని కాదు. అది ఎవరో ఒకరు సరైన వారు తలుచుకుంటే తప్ప మిగిలిన విషయాల్లో అన్యాయమే జరుగుతుంది. ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు బలైపోతున్నాయి. జరిగిన ఘోరాలు వెలుగులోకి కూడా రాకుండా చేసేస్తున్నారు. వీటన్నిటికీ కారణం అహంకారం, అధికారం, వ్యామోహం, అంతులేని ధనదాహం, స్వార్థపూరితమైన ఆనందం కావాలి, అంతకు మించి ధనం కావాలి. అసలుకు మించిన కోరికల వల్లే ఈ అపశృతులన్నీ మనిషిలో పెచ్చుమీరిపోతున్నాయి. అంతేకాక లేనిపోని అసహ్యాలను ఫోన్ల ద్వారా, వెబ్సైట్ల ద్వారా పంచుతున్న ఈ సమాజంలోని దుర్మార్గపు సంపాదన కోసం వెంపర్లాడే ఇటువంటి అసహ్యకరమైన వీడియోలలో మరి ఎన్నో విధాలైన అసహ్యకరమైన విషయాలను యువత మెదళ్లలో విషనాగులు పుట్టి తిరిగినట్లుగా తయారయ్యి వారిని కుదురుగా ఉండనివ్వకుండా రకరకాల ఆనందాలు పొందాలని, అందుకోసం ఆ మనిషి చనిపోయినా పర్వాలేదని శవంతో కూడా సుఖాన్ని తీర్చుకునేంత కామాంధులు తయారైపోయారు ఈ ప్రపంచంలో అంటూ బాధపడ్డారు యామినీదేవి గారు. మౌనికారెడ్డి విషయం తలుచుకుంటే కన్నీరు ఎవరికైనా వస్తుంది మేడం. నిజంగా ఆమె అంత మంచి మనిషి. మనకి ఎక్కడికి వెళ్ళినా అతని ప్రసక్తి ఎత్తితే ఆమె దేవత లాంటిది. ఇలా సహాయం చేసింది. చిన్నతనం నుంచి బాధ్యతగా అన్నీ చేసింది. ఎక్కడ లోటు ఉంటే ఆ లోటు తీర్చాలని తన తండ్రిని అడిగేది. మనకు డబ్బు ఉంది, లేని వాళ్లకు మంచి చేయాలి నాన్న అని చిన్నప్పటి నుండి చెప్పేదంట. అందుకే గొప్పగా చెప్పుకుంటారు మదన్ మోహన్ రెడ్డి గారు. తన కూతురు తనకి దాన ధర్మాలు చేసే గుణం వచ్చిందని చెబుతారు. మంచి మనసున్న ఒక అమ్మాయిని అలా నాశనం చేశారు ఆ దుర్మార్గులు. కొద్ది రోజుల్లోనే పెళ్లి జరిగేది. సుహాన్ రెడ్డి గారు ఎంతో ప్రేమగా ఎదురు చూస్తున్న గడియలు ఎప్పుడొస్తాయో అనుకునేవారట. అసలు ఇతర దేశాల్లోనే పెళ్లి చేసుకోవాలంటే లేదు, నా దేశంలో నా పెళ్లి జరగాలి, మన దేశ సాంప్రదాయాలతోనే నేను నీ భార్యను కావాలి, మన బిడ్డలు కూడా ఈ ఇండియాలోనే జన్మించాలంటూ మౌనికారెడ్డి చెప్పిన మాటలు తెలుస్తుంటే మరింత బాధ కలిగింది. ఈ ఇండియా వచ్చి తన ప్రాణాలను పోగొట్టుకున్న ఆమె ఆత్మకు శాంతి కలగాలి అని ఎవరికైనా అనిపిస్తుంది మేడం. అందువల్ల అక్షయ్ గారు చేసిన పని ఏ విధంగానూ తప్పు కాదు అని మనలాంటి మనసున్న ప్రతి స్త్రీకి అనిపిస్తుంది అంటూ కన్నీరవుతున్న సుకన్యను ఓదారుస్తూ ఈ కేసు నేను డీల్ చేస్తాను, రకరకాలుగా దీన్ని మరొక కోణంలో తీసుకొద్దామంటూ అని చెప్పింది యామినీదేవి. సుప్రజ తన బావతో ఇండియా వచ్చింది. అక్షయ్ జైల్లో ఉన్నాడని, తన బిడ్డలు ఇద్దరు ఆయన ఇంట్లోనే ఉన్నారు అని తెలుసుకొని అక్కడికి వెళ్ళింది. తల్లిని వస్తున్న పెదనాన్నను చూసి భయంగా అలాగే చూస్తూ ఉంది వినీల. విహాన్ లెక్కలేనట్టుగా భయం లేదు అంటూ చెల్లెలు భుజం మీద తట్టారు. బిడ్డలిద్దరి కళ్ళల్లో కన్న తల్లిని చూసి ఆనందం లేదు. ఎవరో మాంత్రికురాలు తమల్ని మంత్రం వేసి ఎత్తుకుపోవడానికి వచ్చింది అన్న ఆందోళన కనిపిస్తున్నాయి వారి కళ్ళల్లో. నాకెందుకో సుప్రజ నీ పిల్లలు మారిపోయినట్లు అనిపిస్తున్నారు అంటున్న బావ మాటలకు ఏమో అయినా అయి ఉండవచ్చుగా, ఏదైనా మనసు మార్చేసి ఉండవచ్చు అంటూ అసలు తల్లినే మర్చిపోయారా, ఏమీ ఎరగనట్లు చూస్తున్నారు అలా అంటూ వినీల వైపు విహాన్ వైపు చూస్తూ మాట్లాడింది సుప్రజ. ఏమీ మాట్లాడలేదు పిల్లలిద్దరూ అంతే. ఒక్కసారిగా సుప్రజ తెచ్చిపెట్టుకున్న దుఃఖాన్ని బాగా అనునయిస్తూ ఏడుస్తూ ఉంది. కట్టుకున్న భర్త ఆదరణ లేక ఉన్న బిడ్డల్ని కూడా దూరం చేసుకుని ఎలా బ్రతుకుతాననుకుంటున్నారు? నా ప్రాణాన్ని ఇలా హింసించాలనుకున్నారా? నన్ను వదిలి నీ బిడ్డలను తీసుకొని వెళ్ళిపోమ్మని అనాడు మీ తండ్రి శాసించాడు. ఈనాడు నేను ఎంతో కష్టపడి పెంచుకొని పెద్ద చేసుకున్న నా పిల్లల్ని నా నుండి దూరం చేసి మళ్ళీ నన్ను ఒంటరిని చేయాలి అనుకుంటున్నాడా? ఎంత దుర్మార్గుడు ఈ అక్షయ్! ఇతని వల్ల నా జీవితం ఎంత నాశనమైపోయింది అంటూ ఏడుస్తూ ఉంది సుప్రజ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. పిల్లలిద్దరూ మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉన్నారు. పని వాళ్ళిద్దరూ వచ్చి మీరు ఏదన్నా ఉంటే మీ పిల్లలకు చెప్పుకోండి, మా అయ్యగారిని ఒక్క మాట అంటే ఈ గుమ్మంలో నిలబడవద్దు అంటూ కోపంగా చెప్పింది సుబ్బమ్మ. నేను ఉన్నప్పటి నుంచి ఉన్న పని మనిషి నువ్వు, ఈ ఇంటి యజమానురాలన్న గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతావా అంటూ కోపంగా అరిచింది సుప్రజ. బాధ్యతగా సంసారాన్ని చక్కదిద్దుకునే ఇల్లాలకి గౌరవం ఉంటుంది. కానీ స్వార్థపు సుఖాల కోసం భర్తను బిడ్డను వదిలేసి నీ దారి నువ్వు చూసుకున్న నీలాంటి ఆడదాన్ని ఎవరు గౌరవిస్తారమ్మా? నువ్వు ఈ ఇంటి యజమానివే ఒకప్పుడు, ఇప్పుడు మాజీ భార్యవు అంటూ చెప్పిన సుబ్బమ్మ మాటలకు నివ్వరపోయింది సుప్రజ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన ఇంతవరకు పెళ్లి చేసుకోలేదుగా అంటూ ఉన్న సుప్రజ మాటలకు సుబ్బమ్మ రంగి ఇద్దరు కూడా పెళ్లి రద్దు చేసుకోవాలని విడాకుల నోటీసులు కూడా పంపించారు కదమ్మా, వాటి మీద సంతకాలు కూడా చేశారు అయ్యగారు, అందుకు కోర్టు అంగీకారం కూడా తెలిపింది కదా అంటూ ఉన్న పని వాళ్ళ వైపు చూసి వీటి తెలివి సంతకెల్లా అని అనుకొని మీకు ఆ విషయం అనవసరం, ఇది నా ఇల్లు, నా ఆస్తులు, వీళ్ళు నా బిడ్డలు అంటూ ఉన్న ఆమె మాటలకు పకపక నవ్వింది సుబ్బమ్మ. ఎన్నో సంవత్సరాల కిందట మంచి వయసులో భర్తను వదిలేసి బిడ్డలను తీసుకుని వెళ్ళిపోయి మీ ఆనందాలు చూసుకున్న ఆడదానివి ఈనాడు నీ భర్త, బిడ్డలు, నీ ఇల్లు అన్నీ గుర్తుకొచ్చాయా నీకు? ఏమీ అండలేక డబ్బు కోసం మరింకేదో కోసం ఇప్పుడు గుర్తొచ్చారా అమ్మా? ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నారు. కానీ చాలా లేటుగా వచ్చినట్లు మీరు అంటూ ఒక రకంగా మాట్లాడింది సుబ్బమ్మ. పిల్లల వైపు చూసి, మీరు రండి, మీ నాన్నగారు మోసం చేస్తారు, మనం కోర్టు కేసు వెయ్యాలి, వారసుడిగా ఆస్తులు నీకే వస్తాయి, విడాకులు కోరుకుంటే సగం పైన ఆస్తి భరణం నాకు ఇవ్వాలి, ఏముంటుందో చూద్దాం, మనం ఖచ్చితంగా కోర్టు ద్వారా తేల్చుకుందాం, విహాన్ పదండి అంటూ ఉన్న కన్న తల్లి వైపు చూసి మౌనంగా ఉండిపోయాడు విహాన్. నా పిల్లలు ఎంత చిత్రంగా తయారయ్యారేంటి అని బాబా వైపు చూస్తున్న సుప్రజను చూసి ఆశ్చర్యంగా, అసలేమిటి మీ అమ్మ అన్ని మాటలు మాట్లాడుతుంటే మీరు మాట్లాడరే ఏంటి, బొమ్మల్లాగా నిలబడిపోయారు అంటూ మందలించాడు. సుప్రజ బావగారు, ఇది మా విషయం, మీకు మాట్లాడే అధికారం లేదు అంటూ కోపంగా మాట్లాడాడు విహాన్. ఇంతవరకు ఏనాడు అలా ఎదురు తిరిగి మాట్లాడని విహాన్ మాటలకు ఒక్కసారిగా కంగారుగా చూశాడు అతను. చిన్నప్పటి నుంచి పెంచిన పెద్దనాన్ననే మర్చిపోతారా అంటూ ఉన్న సుప్రజ మాటలకు ఆయన మా మీద ఎందుకంత ప్రేమ చూపించారో తెలియనంత చిన్నవాళ్ళం కాదమ్మా మేము, కానీ అమ్మను అనడం బాగోదు కదా అన్నాడు విహాన్. పిల్లలిద్దరి మనసులు మార్చేశాడు, నా మీద లేకుండా చేసేశాడు అంటున్న సుప్రజ మాటలకు ఎవరికి ఏమీ లేకుండా చేసింది నువ్వే అమ్మా. బంగారం లాంటి నాన్నని వదిలేసి నీ ఇష్టాల కోసం ఇతర దేశాలు వెళ్ళిపోయి మా జీవితాలతో కూడా ఆడుకున్నావు. డబ్బు కోసం నాన్నను వేధించావు, మమ్మల్ని కూడా ఏటంటే అటు నడిపించావు. చివరికి చెల్లెల్ని క్యాబరే డాన్సర్ని చేసే స్థితికి దిగజారిపోయావు. అంటే నీ సుఖం నీకు ముఖ్యం, నీకు కావలసిన సుఖం నీకు పక్కనే ఉంది, కానీ దానికి ఆనందించడానికి డబ్బు లేదు కదా. ఆ డబ్బు కావాల్సింది మా వల్ల సంపాదించాలని నాటకంతో వచ్చావే కానీ తల్లిలాగా ప్రేమతో రాలేదు అని మాకు తెలుసు. నిన్ను అమ్మ అన్నందుకు సిగ్గుపడుతున్నాము అంటూ కోపంగా మాట్లాడాడు విహాన్. నువ్వు రావే, మనం వెళ్దామంటున్న తల్లి వైపు భయంగా చూసింది వినీల. నా చెల్లెలు జోలికొస్తే మాత్రం అది ఎవరైనా నిన్ను లక్ష్య పెట్టను. మా నాన్నగారు జైలుకు వెళ్ళినప్పటికీ ఆయన నాకు ఇచ్చిన బాధ్యతలు నేనున్నంతకాలం భరిస్తాను, బాధ్యతగా ఉంటాను. నా చెల్లెల్ని ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీలే కుదరదు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ కోపంగా అరిచాడు విహాన్. అంత ధైర్యం వచ్చిందా? ఇప్పుడు నేను కేసు పెడితే మీ నాన్న గతి ఏమవుతుంది? వెళ్ళి జైల్లో కూర్చున్నాడు, మీ ఇద్దరికి దిక్కెవరు అసలు? ఎవరున్నారు మీకు? అండా దండా లేకుండా ఎలా బతుకుతారు? ఈ ఆస్తులన్నీ ఏనాడు అమ్ముకొని ఉంటాడు మీ నాన్న. ఇక్కడ కూర్చొని ఏముంది ఆరా తీస్తే ఆస్తులు కూడా పెద్దగా ఉన్నట్టు ఏమీ కనిపించలేదు. ఏం చేస్తారురా? ఎన్నాళ్ళు పెంచిన ప్రేమను మర్చిపోతారా అంటూ కోపంగా మాట్లాడింది సుప్రజ. ఏంటమ్మా నువ్వు అన్నది? మమ్మల్ని పెంచావా ఎప్పుడు ఆయాలకు అప్పగించావు. నాన్న పంపించే డబ్బులతో పందాలని పేకాటలని లేని వ్యసనం లేని తల్లివి నువ్వే అని ఆ విధంగా ఉంటే బిడ్డలు ఎలా తయారవుతారు? నాన్న ఎంత పద్ధతిగా ఉన్నారో నాన్న దగ్గరికి వచ్చాక తెలిసింది. ఇంటి నుండి అందగత్తెవు కాదని నిన్ను బయటకు పంపించి వేరే హీరోయిన్లతో అక్రమ సంబంధం పెట్టుకున్నారని నాన్న మీద అబద్ధాలు చెప్పావు. నిజానికి అనవసరమైన వేషాలు వేస్తుంది ఎవరు తెలుసుకోలేనంత వయసు రాకుండా లేము మేము అన్నాడు విహాన్. ఆడపిల్లంటే మాటలు అనుకున్నావా? తల్లి అంట లేకుండా ఎలా బతుకుతుంది అంటున్న సుప్రజ మాటలకు నేను నా చెల్లిని ఎక్కడికైనా పంపిస్తాను ధైర్యంగా, నీ దగ్గరకు మాత్రం పంపించనమ్మా. నువ్వు చేయబోయిన పని నేను నా ఫ్రెండ్కి చెప్పి తప్పించాను కాబట్టి సరిపోయింది. లేకపోతే నా చెల్లెల్ని అర్ధనగ్నంగా కుదిరితే పూర్తి నగ్నగ్న నాట్యం చేయించడానికి అందరి ముందు డబ్బు కోసం ప్రయత్నించిన నువ్వు కన్న తల్లివి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాను. లేదు, కన్నంత మాత్రమే తల్లి కాలేరు. తల్లి మనసు ఉండి పెంచినా కూడా తల్లి కన్నా గొప్పది కాగలదు. అటువంటి అమ్మ మాకు దొరికింది, ఇబ్బందేమీ లేదు. మాకు మా మంచి చెడ్డలు ఆమె చూసుకుంటుంది అని చెప్పాడు విహాన్. ఏమిటి అమ్మ దొరికిందా, ఎవరది అంటూ కోపంగా అడిగింది సుప్రజ. అప్పుడే యామిని గారితో మాట్లాడి వచ్చిన సుకన్య లోపలికి వచ్చింది. ఆశ్చర్యంగా చూసింది. మీరు అంటూ ఉంటే సుప్రజ మేడం గారు ఆమె బావగారు అని పరిచయం చేశాడు విహాన్. ఎంత పొగరు, నిన్నటిదాకా ఇతర దేశాల్లో ఉండి అమ్మ పెద్దనాన్న అని చెప్పకుండా పొగరుబోతుగా చెబుతున్నాడు అని అనుకుంటూ ఉండగానే మా అమ్మ అంటూ పిల్లలిద్దరూ కూడా సుకన్య దగ్గర చేరి చెప్పడంతో సుప్రజకు చెప్పు తీసుకొని కొట్టినట్టుగా అనిపించింది. నిజంగా అభిమానమున్న ఆడదానికి అదొక్కటి చాలు. కన్న బిడ్డలే పరాయి మనుషుల్లాగా మాట్లాడే దౌర్భాగ్యం ఏ తల్లికి పట్టకూడదు. నా బిడ్డలకు ఏ మందు పెట్టావే, కనీసం తల్లి అనే ప్రేమ లేకుండా పోయింది. ఆ అక్షయ్ గాడికి సినీ ఫీల్డ్లో ఎంతో మందితో సంబంధాలున్నాయి. నీ గురించి అప్పుడే తెలుసు, నీ మొగుడు చెబుతూ ఉండేవాడు. సిగ్గు లేకుండా పరాయి ఆడదాని భర్తను పిల్లలను ఇలా నీ బుట్టలో వేసుకుంటే నువ్వు సరైన ఆడదానివా? నీలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళందరూ గొప్ప, ఎప్పుడు ఈ లోకానికి చాలా గొప్ప. తన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది సుప్రజ. మా అమ్మను ఒక్క మాట మాట్లాడితే ఊరుకునేది లేదు అని అన్నారు విహాన్ వినీల. అదా నేనా కన్నతల్లిని అంటూ కోపంగా అరిచింది సుప్రజ. కన్న తల్లివి నువ్వే, కానీ మాకు లేని జ్ఞానాన్ని పంచిన తల్లి, ఈ సమాజంలో ఎలా బతకాలో మంచి చెడు నేర్పించిన అసలైన తల్లి సుకన్యమ్మ అంటూ చెప్పారు పిల్లలిద్దరూ. ఆ అక్షయ్ గాడిని మామూలుగా వదలను అంటున్న సుప్రజ మాటలకు మా నాన్నగారిని అగౌరవంగా ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను అన్నాడు విహాన్ కోపంగా. ఒకప్పుడు తన తల్లి తన పెళ్లి చేసుకున్నప్పుడు తన భర్త ఎలా ఉండేవాడు, ముమ్మూర్తుల అలాగే ఉండి కోపంగా చూస్తున్న విహాన్ ఆనాడు అలా కోపంగా అక్షయ్ తనను ఎప్పుడూ మాట్లాడలేదు. ఈనాడు అది రూపంలో ఉన్న కొడుకు మాట్లాడుతున్నాడు. అప్పుడు అక్షయ్ని చూస్తున్నట్లే అనిపించింది సుప్రజకు. తను ఏది అడిగితే అదే ఇచ్చినవాడు. నిజానికి తనకు అనడానికి అర్హత లేదు అన్న విషయం తెలిసిన పరమ మూర్ఖురాలు అయిన సుప్రజ ఆవేశంతో తన బావ వైపు చూసింది. పరిస్థితి వేరే రకంగా ఉంది. నువ్వు మాట్లాడినంత మాత్రాన ఇక్కడ ఏ సమస్య కూడా తీరేది లేదు. ఏదైనా ఉంటే కోర్టు ద్వారా తెలుసుకోవాల్సిందే. కానీ పిల్లలను కూడా ఈ విధంగా మారిస్తే మైనారిటీ తీరిన పిల్లలు వారికి ఏది ఇష్టమైతే అదే జరుగుతుంది. మనమే దోషులము అవుతాము సుప్రజ, జాగ్రత్త అని చెప్పాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.